నీ దగ్గర అయితే నేను అడిగే ప్రతి ప్రశ్నకు జవాబు ఉంటుంది.
నువ్వు అడిగే ప్రతి ప్రశ్నలో నేనే ఉంటా కదా.
నీతో మాట్లాడే వేస్ట్.
మళ్ళీ మాట్లాడకే, మాట్లాడకపోతే నాకన్నా సుక్కుని ఉంటుంది.
అవునా? అయితే నాతో మాట్లాడకపోవడమే నీకు సంతోషం కదా?
నువ్వు మాట్లాడు, కానీ కొన్నిసార్లు నేను చెప్పింది కూడా విను.
ఏమైంది బేటా, సప్పుడైతుంది?
అయ్యో అదేం లేదమ్మా.
అవునా బేటా, సప్పుడు వింటుంటే భయమైంది నాకు, కొట్లాడుతురేమో అనుకున్నా నానా.
లేదమ్మా, రీల్ గురించి డైలాగు ప్రాక్టీస్ చేస్తున్నాము, నీకు వినిపించినట్టు గట్టిగా, అంతే, ఇంకేం లేదు.
ఆహా, సరే.
ఏమైంది? చెప్పకపోయినావా మీ అమ్మకు ఇద్దరం కొట్లాడుకుంటున్నామని?
అమ్మకి విషయం చెప్పడం పెద్ద విషయం కాదు, కానీ గొడవ మనిద్దరిది. మనిద్దరి విషయంలో అమ్మైనా మూడో వ్యక్తి అయినా ఎవరు రావద్దనే ఉద్దేశంతోనే చెప్పలేదు. మనిద్దరం ఇప్పుడు గొడవ పడుతున్నాం, కానీ కొద్దిసేపు అయినా కలిసిపోతాం. భార్యాభర్తల గొడవ నాలుగు గోడల మధ్యలో ఉండాలి. కాదని చెప్పి గడప దాటిందనుకో నీకు విలువ ఉండదు, మన బంధానికి విలువ ఉండదు. అది నేను ఏమాత్రం తట్టుకోలేను.
అవునండి, ఇప్పటి నుండి మనము వాట్సాప్లో తిట్టుకుందాం, అప్పుడు ఎవరికి వినిపించదు.
కలకాలం వైభోగమస్తు.